Hi friends, welcome to my channel Deekshitha Innovation. ఈరోజు మనము కోకోనట్ చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదా పదార్థాలు వచ్చేసి చికెను బోన్లెస్ లేదా బోన్తో ఫైవ్ హండ్రెడ్ గ్రాములు కావాలి. నూనె రెండు టేబుల్ స్పూన్ వంటకి, కోకోనట్ పొడి మూడు టేబుల్ స్పూన్స్, పెరుగు టూ టేబుల్ స్పూన్స్, పచ్చిమిర్చి పేస్ట్ వన్ టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పసుపు హాఫ్ స్పూన్ తీ తీసుకోవాలి, ఉప్పు రుచికి సరిపడా, ధనియాల పొడి ఒక స్పూను, మిరియాల పొడి ఒక స్పూను, కరివేపాకు కొన్ని ఆకులు, నిమ్మరసం ఒక టేబుల్ స్పూను, జీరా అంటే జీరా ఒక స్పూను, తరిగిన కొత్తిమీర కొద్దిగా. తయారీ ఎట్లా చేయాలని చెప్తాను చూడండి. ముందుగా చికెన్ ముక్కలను తీసుకొని వాటిని నానబెట్టడానికి ఒక బౌల్లో పెరుగు, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, మిరియాలు పొడి, కోకోనట్ పొడి మరియు నిమ్మరసం కలిపి చికెన్ను రాసి వాటికంతా రాసి ముప్పై నిమిషాలు నానబెట్టండి. మీరు ఒక బౌల్లో వేసేసి ముప్పై నిమిషాలు నానబెట్టి దానిపైన ప్లేట్ వేసేయండి. నెక్స్ట్ పాన్లో నూనె వేడి చేసి జీలకర్ర, జీరా జీలకర్ర రెండు ఒకటే, కరివేపాకు వేయండి. జీరా జీరాకు వేడి వచ్చిన తర్వాత అంటే జీలకర్రకు వేడి అయిన తర్వాత నానబెట్టిన చికెన్ ముక్కలను వేసి మంటని తక్కువ ఫ్లేమ్లో తక్కువ చేసి కప్పు పెట్టి పది పదహైదు నిమిషాలు ఉడకనివ్వండి. బాగా ఉడకాలి అది. చికెన్ చక్కగా వేగిన తర్వాత వాటిని బంగారమేంటివి అయ్యే సారీ బాగా అయ్యేంత వరకు వేగించండి. నెక్స్ట్ చివరిగా కొత్తిమీరతో సర్వ్ చేసుకోవచ్చు. మీరు ఈ కోకోనట్ చికెన్ ఫ్రైతో వేడి వేడి రైసు లేదా రోటీ రోటీ అంటే చపాతీ రోటీతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదంతా మీకు డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో ఇచ్చింటాను ఫ్రెండ్స్, చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.